డా.బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో సోమవారం సంభవించిన బ్లోఅవుట్ స్థానికంగా తీవ్ర భయాందోళనలు రేకెత్తించింది. మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఉత్పత్తిలో ఉన్న బావి ఆగిపోవడంతో వర్క్ కవర్ రిగ్గుతో పనులు చేస్తుండగా ఒక్కసారిగా భారీ ఎత్తున క్రూడ్తో కూడిన గ్యాస్ ఎగబడి మంటలు చెలరేగాయి. దీంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. ఎగసి పడుతున్న మంటల నుంచి పొగమంచు మాదిరి గ్యాస్ గ్రామంలోకి చొచ్చుకొచ్చింది.
నికాల్ సుశాంత, గాడి నికాల్.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. డా.బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తాజాగా మరో బ్లో అవుట్. మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో సోమవారం సంభవించిన బ్లో అవుట్తో పరుగులు తీసిన సిబ్బంది, భయాందోళనలో స్థానికులు. జనం కోసం పుట్టిన పార్టీ కాంగ్రెస్. కాకినాడలో కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లంరాజు, మాజీ ఎంపీ, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను అధికారులు నిర్ణీత గడువులోగా పరిష్కరించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ క్లినిక్లను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.